ఇండస్ట్రీలో వరుస మరణాలు అందరినీ కలవరపెడుతున్నాయి. మొన్నటికి మొన్న రాజమౌళి పెదనాన్న, కీరవాణి తండ్రి, ప్రముఖ రచయిత శివశక్తి దత్త వయోభారంతో కన్నుమూశారు. ఆయన వయసు 92 సంవత్సరాలు. శివశక్తి దత్త మరణం మర్చిపోకముందే ఇండస్ట్రీలో మరొకరు కన్నుమూశారు. ఎన్నో కలలతో మొదటి సినిమా తీసి అది విడుదల కాకముందే దర్శకుడు మరణించడం నిజంగా శోచనీయం. బ్రహ్మాండ అనే సినిమా దర్శకుడి విషయంలో ఈ దారుణం జరిగింది. జూలై 18న ఈ సినిమా విడుదల కావాల్సి ఉంది. దీనికి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ వేగంగా జరుగుతున్నాయి. సినిమాను ల్యాబ్లో చూసుకుంటున్న సమయంలో ఇంటర్వెల్ తర్వాత బాత్రూమ్కి వెళ్లాడు దర్శకుడు రాంబాబు. అక్కడే బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో కింద పడిపోయాడు. అయితే సినిమా యూనిట్ ఈ విషయాన్ని గమనించలేదు. చాలాసేపటి తర్వాత కూడా దర్శకుడు రాకపోవడంతో అప్పుడు వెళ్లి బాత్రూంలో చూస్తే అప్పటికే అపస్మారక స్థితిలో ఉన్నాడు ఆయన. వెంటనే హాస్పిటల్ కు తరలించినా కూడా ఫలితం లేకుండా పోయింది. అప్పటికే ఆయన ప్రాణాలు కోల్పోయినట్లు వైద్యులు తెలిపారు. కాగా ఆయన మొదటి సినిమా బ్రహ్మాండ తెలంగాణ జానపద కళారూపమైన ఒగ్గు కథ నేపథ్యంలో వస్తోంది. ఒగ్గు అంటే శివుని చేతిలోని డమరుకం. ఈ పదం ఎక్కువగా తెలంగాణ ప్రాంతంలోనే వినిపిస్తుంది. అలాంటి ఒగ్గు కళాకారుల నేపథ్యంలో వాళ్ల సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ తెరకెక్కిన సినిమా బ్రహ్మాండ. ఇందులో సీనియర్ నటి ఆమని కీలక పాత్రలో నటించింది. దాసరి సురేష్ నిర్మించారు. ఈ సినిమాతోనే దర్శకుడిగా పరిచయం అవుతున్నాడు రాంబాబు. కానీ దురదృష్టవశాత్తు సొంత సినిమా ప్రీవ్యూ చూస్తూ థియేటర్లోనే దర్శకుడు ఎస్ రాంబాబు కన్నుమూశాడు. ఆయన వయసు కేవలం 47 సంవత్సరాలు మాత్రమే. ఎన్నో కలలతో మొదటి సినిమా తెరకెక్కించి అందరి మధ్య థియేటర్లో చూద్దామని ఆశపడిన రాంబాబు కోరిక తీరకుండానే వెళ్లిపోయాడు. ఈయన మరణ వార్త విన్న ఇండస్ట్రీలోని కొందరు సినీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. ఆయన స్వగ్రామం అల్లీపూర్లో అంత్యక్రియలు జరిగాయి. బ్రహ్మాండ సినిమా టీజర్ను ఈ మధ్య తండేల్ దర్శకుడు చందు మొండేటి విడుదల చేశారు. ఈ సినిమాలో బన్నీ రాజు హీరోగా నటించారు. ఆమని, జైరాం, కనికావాద్య, జోగిని శ్యామల, విజయ రంగరాజ్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. సెన్సార్ కార్యక్రమాలు సైతం పూర్తి చేసుకున్న ఈ సినిమా జూలై 18న విడుదల కావాల్సి ఉంది. ఇప్పుడు దర్శకుడు మరణంతో సినిమా వాయిదా పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఏదేమైనా కూడా మొదటి సినిమా విడుదలకు ముందే దర్శకుడు చనిపోవడం అనేది నిజంగా బాధాకరం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనం కూడా దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుందాం.